ఎవ్వరూ కలలో కూడా ఊహించని స్టేట్మెంటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నోటి నుంచి వచ్చింది. తన స్నేహితుడు, టెస్లా అధినేత, ప్రపంచ కుబేరుల్లో ఒకడైన ఎలన్ మస్క్ని అమెరికా నుంచి బహిష్కరించే అంశాన్ని పరిశీలిస్తున్నామని ట్రంప్ చెప్పడం పెను సంచలనంగా మారింది. అమెరికా అధ్యక్షుడు ఇంత పెద్ద మాట అనడానికి కారణం ఏంటి? బిగ్ బ్యూటిఫుల్ బిల్ని మస్క్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ బిల్లుకి సెనేట్లో ఆమోదం లభించింది. బిల్లుకు మద్దతుగా ఓటు వేసిన కాంగ్రెస్ సభ్యులందరికీ తను టార్గెట్ చేస్తానని, నెక్స్ట్ టైం వాళ్ళ కుర్చీలకు ఎసరు పెడతానంటూ బహిరంగంగా విమర్శలు చేశాడు మస్క్. అదే ఊపులో అవసరమైతే అమెరికాలో కొత్త పార్టీ పెడతానని ఆయన ప్రకటించడం సంచలనంగా మారింది. మరోవైపు బిగ్ బ్యూటిఫుల్ బిల్కి సెనేట్ ఆమోదం తెలపడంతో ట్రంప్ ఆనందంగా ఉన్నారు. తన ఆనందాన్ని మీడియాతో పంచుకున్నారు. అదే టైంలో మస్క్ గురించి ఒక జర్నలిస్ట్ స్పందించారు. ఆయన చేసిన వ్యాఖ్యలను గుర్తించారు. దీని మీద సీరియస్గా స్పందించిన ట్రంప్ మస్క్ను దేశం నుంచి బహిష్కరించాలనే అంశం మీద పరిశీలన చేస్తున్నామన్నారు. తన పట్ల ఏకంగా దేశ బహిష్కరణ అనే పదాన్ని ట్రంప్ వాడడంతో మస్క్ కాస్త వెనక్కి తగ్గినట్టుగా అనిపిస్తుంది. నిజానికి దేశ బహిష్కరణ చేస్తే వ్యక్తిగతంగా మస్క్ ఏం కాదు. కాకపోతే అమెరికా ప్రభుత్వం ఆయన కంపెనీలకు ఇస్తున్న సబ్సిడీలన్నీ పోతాయి. ఫలితంగా వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుంది. అందుకే మస్క్ వెనక్కి తగ్గారు. అయితే ట్రంప్ మాత్రం ఈసారి మస్క్ విషయాన్ని తేలిగ్గా తీసుకోవట్లేదు. మరోసారి మస్క్ నుంచి ఏమైనా అభ్యంతరకర ప్రకటనలు వస్తే కాస్త సీరియస్గానే వ్యవహరించాలన్న నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. తన సొంత డబ్బు ఖర్చు పెట్టి ట్రంప్ని, అతని పార్టీని గెలిపించిన మస్క్ పరిస్థితి ఇప్పుడు ఇట్లా తయారైందని అనిపిస్తుంది. అమెరికన్ రాజకీయాల్లో ప్రస్తుతం ట్రంప్ వర్సెస్ మస్క్ మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. ఎన్నికలకు సంబంధించినటువంటి ముందర ఇద్దరు మిత్రులు అధికారంలోకి వచ్చాక విభేదాలతో అగ్గిరాజేస్తున్నారు. వీరిద్దరి మధ్య సంబంధం మరొకరి మీద ప్రభావం చూపిస్తుంది. భవిష్యత్ రాజకీయాల మీద వీరి పాత్ర ఎలా ఉండబోతోందనేది ఆసక్తికరంగా మారింది. ట్రంప్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకి వ్యతిరేకంగా ప్రభుత్వం నుంచి వైదొలిగిన మస్క్ ఆ బిల్లు ఆమోదం పొందితే ట్రంప్కు వ్యతిరేకంగా అమెరికాలో కొత్త పార్టీ పెడతానంటూ ప్రకటన కూడా చేశారు. దీంతో ఎలన్ మస్క్ ప్రస్తుతం బలంగా ఉన్న అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని అధ్యక్ష ఎన్నికల్లో ఓడించగలడా అనే అంశం హాట్ టాపిక్గా మారింది. చట్టపరమైన అడ్డంకులు మస్క్ అధ్యక్ష పదవికి అనర్హుడు అంటున్నారు. మస్క్ అధ్యక్ష పదవికి పోటీ చేస్తాడా, చేస్తేనే గెలుస్తాడని చర్చ ముందుంది. అత్యంత కీలకమైన ఒక చట్టపరమైన వాస్తవాన్ని పరిగణలో తీసుకోవాలి. ఎలన్ మస్క్ అమెరికా అధ్యక్ష పదవిని చట్టపరంగా అర్హుడు కాదు. అమెరికా రాజ్యాంగం ప్రకారం అధ్యక్ష పదవికి పోటీ చేసే వ్యక్తిలో సహజ పౌరుడు, అంటే న్యాచురల్ బోర్న్ సిటిజన్ అయి ఉండాలి. అంటే అమెరికా భూభాగంలో జన్మించిన వ్యక్తి అయి ఉండాలి. మస్క్ దక్షిణాఫ్రికాలో జన్మించారు. ఈ నిబంధన మార్చాలంటే రాజ్యాంగ సవరణ అవసరం. అది అమల్లోకి రావడం దాదాపు అసాధ్యమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి మస్క్ నేరుగా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి ట్రంప్ను ఓడించేటువంటి అవకాశం చట్టపరంగా ఏమాత్రం లేదు. అధ్యక్ష పదవి నేరుగా పోటీ చేయలేనప్పటికీ మస్క్ అమెరికా రాజకీయాల్లో గణనీయమైన ప్రభావం చూపగలడు. మస్క్ యాజమాన్యంలో ఎక్స్ రాజకీయ ప్రచారానికి అభిప్రాయాన్ని ప్రభావితం చేయడానికి ఒక శక్తివంతమైనటువంటి వేదిక, అదే ట్విట్టర్. ఇది విస్తృతమైనటువంటి శ్రోతలను కలిగి ఉంది. తద్వారా మస్క్ తన రాజకీయ అభిప్రాయాలు నేరుగా ప్రజల్లో తీసుకెళ్లగలడు. మస్క్ తన ఆర్థిక బలాన్ని ఉపయోగించి రాజకీయ ప్రచార నిధులు, ప్యాక్లను ఏర్పాటు చేయడం ద్వారా, మద్దతు ఇవ్వడం ద్వారా అభ్యర్థుల విజయావకాశాలను ప్రభావితం అయితే చేయగలడు. మస్క్ ఎలక్ట్రిక్ వాహనాలు, అంతరిక్ష పరిశోధన, కృత్రిమ మేధస్సు వంటి రంగాల మీద ప్రభుత్వ విభాగాలను ప్రభావితం కూడా చేయగలడు.